సుమారు పది సంవత్సరాలు సినిమాలకు దూరమయ్యి megastar chiranjeevi గ్రాండ్గా రీఎంట్రీ ఇస్తూ చేసిన సినిమా ఖైదీ నెంబర్ నూట యాభై. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మురుగదాస్ దర్శకత్వంలో తమిళ టాప్ హీరో విజయ్ హీరోగా తెరకెక్కిన కత్తి చిత్రానికి రీమేక్గా వచ్చిన ఈ చిత్రం ఖైదీ నెంబర్ నూట యాభై పేరుతో TELUGU లో megastar chiranjeevi నటించగా యావరేజ్ టాక్తో ప్రారంభమయ్యి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల కనకవర్షం కురిపిస్తూ సుమారు వంద కోట్లకు పైగా షేర్ వసూలు చేసి మెగా స్టామినా ఇసుమంత కూడా తగ్గలేదని మరోసారి నిరూపించింది. అంతటి ఘన విజయం సాధించిన తరువాత megastar chiranjeevi అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని నటిస్తున్న చిత్రం sye raa narasimha reddy. దీనికి సురేందర్ రెడ్డి దర్శకత్వం వహిస్తున్నారు. అరవై ఏళ్లు దాటిన ఈ వయసులో కూడా megastar chiranjeevi నిరంతరం కష్టపడుతూ వరుసగా సినిమాలను చేస్తూ అభిమానులను అలరిస్తున్నారు. అయితే ఇది ఇలా ఉండగా సోషల్ మీడియాలో ప్రచారమవుతున్న ఒక వార్త అభిమానులను ఆనందంలో ముంచెత్తుతోంది. టాప్ త్రీ డైరెక్టర్స్ లో ఒకరిగా ఒక వెలుగు వెలుగుతున్న ప్రముఖ దర్శకుడు Shankar అతి త్వరలోనే మెగాస్టార్ Chiranjeevi తో ఒక సినిమా చేయబోతున్నాడని సమాచారం. Chiranjeevi గారికి నెల క్రితమే Shankar ఒక లైన్ చెప్పారని, ఆ లైన్ మెగాస్టార్ Chiranjeevi కి పిచ్చి పిచ్చిగా నచ్చిందని విశ్వసనీయ వర్గాల సమాచారం. సూపర్ స్టార్ రజనీకాంత్తో ఇటీవలే తెరకెక్కించిన ఓ చిత్రం ఎంతటి ఘన విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సుమారు ఏడు వందల కోట్ల రూపాయలను ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా వసూలు చేసింది. ఈ సినిమా తరువాత ఆయన ప్రస్తుతం కమల్ హాసన్తో భారతీయుడు టూ సినిమా చేస్తున్నారు. అయితే ఈ సినిమా తరువాతే మెగాస్టార్ Chiranjeevi తో సినిమా చేసే అవకాశాలున్నాయి. అయితే దీని గురించి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. megastar chiranjeevi భవిష్యత్తులో చేయబోయే సినిమాల విషయానికి వస్తే sye raa narasimha reddy షూటింగ్ అయిపోయిన తరువాత ఆయన కొరటాల శివ దర్శకత్వంలో నటించబోతున్నారు. ఈ సినిమాలో megastar chiranjeevi రెండు పాత్రల్లో కనిపించబోతున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. megastar chiranjeevi కోసం కొరటాల శివ అద్భుతమైన కథను సిద్ధం చేశారట. మంచి కమర్షియల్ ఎలిమెంట్స్ తో పాటు సోషల్ మెసేజ్ కూడా ఈ సినిమాలో ఉండబోతోంది. ఈ చిత్రం తరువాత megastar chiranjeevi మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో నటించబోతున్నారు. ఈ విషయాన్ని స్వయంగా megastar chiranjeevi తెలిపిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇలా మెగాస్టార్ ఈ వయసులో కూడా దుమ్ము లేపే సినిమాలతో దూసుకుపోతున్నారు. Shankar దర్శకత్వంలో megastar chiranjeevi హీరోగా సినిమా వస్తే ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.